మీ చేతికి మీ భూమి 22A భూస్వేచ్ఛ కార్యక్రమంలో భాగంగా నిషేధిత జాబితా నుంచి భూమిని తొలగించిన అనంతరం సంబంధిత భూ యజమానికి నిరభ్యంతర పత్రం ఎన్ఓసీని గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్ కలిసి అందజేశారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం, టెక్కలి, పలాస రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉన్న 22A సమస్యలపై రైతుల నుంచి వినతులు స్వీకరించారు. ఈ వినతులను పరిశీలించి శాశ్వత పరిష్కారం దిశగా నిర్ణయాత్మక చర్యలు చేపట్టామని మంత్రి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 30 మండలాల పరిధిలో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ఈ సందర్భంగా వివరించారు.
వాడబొమ్మలు లేదు, జనాలు కూడా లేరు. నీదేం చేయమని చెప్తే ఆక్రమించుకుంటున్నాయి.
నాయుడు గారు మాకు 2 ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రాన్ని రిలీవ్ చేశారు. 20 నుండి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కలెక్టర్ గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాది దండుగోపాలపురం, సంతబొమ్మాలి మండలం. మాకు సంబంధించిన భూమి చాలా ఏళ్ళుగా 22Aలో ఉందని తెలిసి మేము చాలా ఆందోళన చెందాము. అధికారులను కలిస్తే వారు మా డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి మాకు భరోసా ఇచ్చారు. ఈ రోజు ఒక రోజులోనే మా ప్రాబ్లం అంతా పరిష్కారం అయింది. మాతో పాటు ఇంకా 19 మంది కూడా ఆ సర్వే నెంబర్లో ఉన్న వాళ్ళు లబ్ధి పొందారు. అయితే ప్రభుత్వం వారు భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ నిర్వహిస్తూ ప్రజలకు ఊరట కలిగిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం వారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మిగిలిన అధికార యంత్రాంగానికి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
దాదాపు 200 కేసులు క్లియర్ అవ్వచ్చు. కొద్ది స్లో ఏ రైతులైనా ఇస్తాం అందరికీ. కొద్దిగా ఎంఆర్ఓస్ కూడా స్పీడప్ చేయాలి. ఇప్పుడు ఏవైతే క్లియర్ అయ్యాయి ఈ టైప్ లో ప్రింట్ తీసుకొని రెడీగా ఉంటే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా ఇచ్చి పంపించేద్దాం. దయవుంచి ఎవరైతే చూస్తున్నారో ఇమీడియట్ గా ఇప్పుడు తీసినట్టుగా అన్ని ప్రింట్ తీసి పెట్టుకోమని చెప్పి కోరుతున్నాం.